Congress ప్రభుత్వం పైన హరీష్ రావు మండిపడ్డారు. ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇస్తామని హామీ ఇచ్చిన కాంగ్రెస్ ఇప్పుడు పదహారు గంటలు కూడా ఇవ్వట్లేదని విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మోటార్లు కాలిపోయాయని ఆరోపించారు. హామీల అమలు గురించి ప్రశ్నిస్తే మంత్రులు ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతున్నారని దుయ్యబట్టారు. పెన్షన్ల గురించి అడిగితే సమాధానం లేక బీఆర్ఎస్ నేతలపై దాడులు చేస్తున్నారని మండిపడ్డారు. తప్పుడు కేసులు పెట్టి బెదిరించాలని చూస్తున్నారని ఆరోపించారు.
కర్ణాటకలో ఎనిమిది నెలలైంది, మనసున పట్టింది. మన దగ్గర కూడా కొద్ది కొద్ది కొద్దిగా షురు అయింది. ఇలా ఇరవై నాలుగు గంటల కరెంట్ అన్నారు, ఎక్కడ కూడా పద్నాలుగు పదహారు గంటల కంటే ఎక్కువ వస్తలేదు. పద్నాలుగు గంటలు పదహారు గంటలే వస్తుంది. మూడు సార్లు కాలిందా? మోటార్లు కాలుతూనే ఉన్నాయి. ఇలా కాంగ్రెస్ వాళ్ళు వచ్చినాక ఏమైందంటే కొన్ని కొత్త కొత్త దుకాణాలన్నీ ఓపెన్ అవుతున్నాయి. మళ్ళా వ్యాపారాలు పెరిగినాయి. కొన్ని వ్యాపారాలు, ఏం వ్యాపారాలు పెరిగినాయి? కరెంటు మోటార్లు వైండింగ్ చేసే దుకాణాలు కొత్త కొత్తవి వస్తున్నాయి, వ్యాపారం పెరిగింది. ఇన్వర్టర్లు, కన్వర్టర్లు, జనరేటర్లు అమ్ముకునే దుకాణాలు మాత్రం ఓపెన్ మళ్ళా మళ్ళా వాడు కంపెనీవాడు ఇక కాంగ్రెస్ వచ్చిందిరా భయ్ అని వాడు ఇన్వర్టర్లు తయారు చేస్తుండు, జనరేటర్లు తయారు చేసుడు షురు అయింది. ఇవాళ వాళ్ళ గిరాకీ మాత్రం మళ్ళీ పెరిగింది. ట్రాన్స్ఫార్మర్లు కాలిపోవడం షురువైంది. ఎవరన్నా అడిగితే ఏం మాట్లాడుతుండ్రు? అయ్యా రైతు బంధు వల్లేదు అంటే ఎవడా అన్నోడు వాడిని చెప్తో కొట్టుండ్రి అంటాడు ఒక మంత్రి. అన్నడా లేదా? ఇక ఇంకో మంత్రి, మహిళా మంత్రి అయితే నేను నోటితో చెప్పలేను, మా అక్క చెల్లెళ్ళు ఉన్నారు, రైతు బంధు పట్టలేదు పడలేదంటే ఆగుతలేదా అంటుంది ఆమె. ఇటువంటి మంత్రులు ఎలా అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రికైనా మంత్రులకైనా సంయమనం ఉండాలి, పెరగాలి. కానీ అలా ఆయన రేవంత్ రెడ్డి మాట్లాడే మాటలు ఎట్లున్నాయంటే ఆ ముఖ్యమంత్రి పదవి యొక్క హుందాతనాన్ని దెబ్బతీసే విధంగా, ఆ కుర్చీని కించపరిచే విధంగా ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ఇంకా ఏదో ప్రతిపక్షంలో ఉన్నా అన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నాడు. నిజానికి ఏం అడిగినాం మనం? మీరు చెప్పిందే అడిగినాం. ఆయన చెప్పలేదా? మేము రాగానే డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాడు మొదటి సంతకం రెండు లక్షల రుణమాఫీ మీద పెడుతున్నా అన్నడా లేదా? ఒకటేసారి రెండు లక్షలు మాఫీ చేస్తా అన్నడా లేదా? మరి ఎటుపోయాది? ఇదే రేవంత్ రెడ్డి ఊళ్ళో పోయిండు, అవ్వాని పెన్షన్ ఎంత అన్నాడు, రెండు వేలు అన్నది. అనగా నేను అన్నాడు మళ్ళా నెల ఇక నాలుగు వేలు ఇస్తున్నా అవ్వా నీకు మా కాంగ్రెస్ పార్టీ రాగానే అన్నాడు. మరి మళ్ళా నెల రాలేదా? మళ్ళా నెల పోయి ఇంకో నెల వచ్చే ఏడవై నాలుగు వేలు. దానికి దరఖాస్తు కావాలనా? దానికి ఎంక్వైరీ కావాలనా? అలాగా నాలుగు వేలు ఎప్పుడు ఇస్తావయ్యా అంటే వాళ్ళు మీ సంగతి చెప్తాం అని మాట్లాడిన వాళ్ళ మీద ఎదురుదాడికి దిగుతున్నారు, కేసులు పెట్టమని బెదిరిస్తున్నారు, కింది స్థాయి కార్యకర్తల్ని బెదిరిస్తున్నారు, మన ఎమ్మెల్యేలను బెదిరిస్తున్నారు. ఇలా మన పల్లా రాజేశ్వర రెడ్డి ఎమ్మెల్యే గారి మీద అక్రమ కేసులు పెట్టి ఆయన ఇబ్బంది పెట్టే ప్రయత్నం.